మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను నా కథని కాకుండా వేరొక కథని వినిపించదలిచాను. కథ గురించిన కథ ఇది. నాకో కథ చెప్పవా? శిశువు మాటలాడటం నేర్చింది మొదలు తన పితామహి దగ్గర మాతామహి దగ్గర చేరి బామ్మ నాకు కథ చెప్పవా అని మారం చేస్తుంది. ఆమె శిశువుని పక్కన పడుకోబెట్టుకుని, అనగనగా ఒక రాజుండేవాడు. ఆయనకు ఒక కొడుకుండేవాడు. ఒకరోజు అతడు తన మిత్రుడైన మంత్రి కుమారునితో బయలుదేరి అని కథలు చెబుతూ ఉంటుంది. ఇంతలో అయ్యవారు ప్రత్యక్షమై, నాలుగు మూళ్ళు ఎంత చెప్పు, పన్నెండు అని తొడపాసం ఆరంభిస్తాడు. పిల్లవాడి క్షేమం కోరే వారందరూ అతన్ని దగ్గరకు తీసి బుజ్జగించి, నాయనా, మీ నాయనమ్మ చెప్పే కథలు వట్టి పుక్కిటి పురాణాలు, వాటిని వినకు. పంతులు గారు చెప్పేదంతా సత్యం, దాన్ని శ్రద్ధగా విను అని నిత్యం అతని చెవి దగ్గర చేరి పాడుతుంటారు. కానీ అది అతని చెవి దూరదు. ఒకవేళ దూరినా మనసుకెక్కదు. అతని ఊహలు రెక్కలు కట్టుకుని సప్త సముద్రాలు దాటి రాక్షసుడిని వధించే రాకుమారుని వెంట ఎగిరిపోతుంటాయి. గణితానికి ఆ శక్తి ఏది? చదువు మీద శ్రద్ధ చూపకుండా కథలు వినే బాలుణ్ణి చూసి అతని శ్రేయస్కాములు తలలూపి, కుర్రవాడు పాడైపోయినాడు, పూర్తిగా పాడైనాడు, ఇక అతనికి దండమే శరణ్యం అని అనుకునేవారు. వీరందరూ చేరి అవ్వనోరు మూయగలరే కానీ ఒకరి తర్వాత ఒకరుగా వచ్చే కథకులను ఆపగలరా? లేదు. ఆ కథలకు అంతూ పంతూ లేదు. శ్రేయస్కాములంతా ఆ కథలు యథార్థాలు కావని నిట్టూరుస్తారు. ఆ గుణింతం ఆరంభించినప్పటి నుంచి కళాశాలలు చేరేదాకా అధ్యాపకులందరూ బాలుణ్ణి సంస్కరింప చూస్తారే కానీ అతనిలో ఉన్న కథాపిపాసను మాన్పలేరు. యుగ యుగాలుగా ప్రపంచం నలుమూలల్లోనూ ప్రతి గృహము కథలకు పుట్టిల్లయ్యింది. మానవుని పిత్రార్జితంలో ఈ కథా సంశయానికి మించిన వస్తువు లేదు. శ్రేయస్కాములు అసలు విషయాన్నే మరిచిపోయారు. అసలు కథా కల్పనమే పరమేశ్వరునికి ఒక ఉబుసు పోక. అదే వారసత్వంగా మానవునికి కూడా అబ్బింది. ఈశ్వరునిలో నుంచి దానిని తొలగిస్తే కానీ మానవుని హృదయం నుంచి దానిని తొలగించనేలేము.
ఒకానొకప్పుడు సృష్టికర్త తన కర్మాగారంలో ధాతువులతో సృష్టి నిర్మాణం ఆరంభించాడు. అప్పుడు ఈ విశ్వమంతా ఆవిరి రూపంలో ఉండేది. పొరలు పొరలుగా ఖనిజాలు, పర్వతాలు వరుసగా ఏర్పడ్డాయి. ఆనాడు విశ్వకర్మను చూస్తే అతనిలో బాల్య చాపల్యం కన్నా నిర్మాణాత్మక దృష్టే కనపడుతుంది. సృష్టి ఆరంభమైంది. పూర్వాంకురాలు, వృక్షాలు, మత్స్యాలు, పక్షులు, మృగాలు బయలుదేరినాయి. జలగర్భంలో అణిగి ఉన్నవి కొన్ని, గూళ్ళు కట్టుకున్నవి కొన్ని, దేశాంతరాలు తిరిగి జాతిని అభివృద్ధి చేసుకున్నవి కొన్ని. యుగాలు గడిచినాయి. ఒకనాడు సృష్టికర్త మానవుణ్ణి సృష్టించాడు. ఇదివరలో కేవలం శాస్త్రజ్ఞుడు, నిర్మాత మాత్రమే అయిన సృష్టికర్త మానవ సృష్టితో కళాజీవి అయినాడు. కల్పనా రూపంలో అతడు మానవుని హృదయపు లోతులను చూపటం ఆరంభించాడు. పశువులకు ఆహార, నిద్ర, భయాదులు మాత్రమే తెలుసు. కానీ మానవ జీవితం కథలు కథలుగా సాగుతున్నది. వ్యక్తికి, సంఘానికి, దేహానికి, ఆత్మకు, కోరికలకు, తిరస్కారాలకు నిత్యం సంఘర్షణ అనే సుడిగుండాల్లో జీవిత వాహిని ఒక కల్పనగా సాగుతుంటుంది. ఇద్దరు వ్యక్తులు ఒక చోట చేరితే విశేషాలేమిటి, ఏం జరిగింది అన్న ప్రశ్న సహజంగా ఉత్పన్నమవుతుంది. ఈ ఉత్తర ప్రత్యుత్తరాలు ఒక ప్రపంచాన్నే సృష్టిస్తాయి. అవే జీవిత కథలు. అదే యథార్థమైన మానవ చరిత్ర. చరిత్ర కల్పనల సమ్మేళనమే ప్రపంచం. అశోక, అక్బర్ చక్రవర్తుల చరిత్ర మాత్రమే మానవునికి సత్యస్వరూపం కాదు. తాను వరించిన దివ్య గుణసుందరి కోసము సప్త సముద్రాలు దాటిన సాహసికుడైన రాకుమారుని చరిత్ర కూడా పైవాటి వలె సత్యమైంది. చరిత్ర మోస్తరే కేవలం కల్పనా కథ కూడా మానవుని దృష్టిలో ఒక్కటే. ఏది యథార్థమైంది అన్నది కాదు ప్రశ్న, ఏది రసవంతమైన గాథ అన్నది ప్రధానం. మానవుడు ఒక కళాఖండం. సృష్టి నిర్మాణంలో అవయవ నిర్మాణం కంటే, నీతి కంటే ఊహాగానానికే ఎక్కువ పాలున్నది. శ్రేయస్కాములు ఈ సత్యాన్ని కప్పిపుచ్చటానికి యత్నిస్తారు. కానీ అది దాగుతుందా? అసలుకే మోసం వస్తుంది. నిపుణులైన శ్రేయస్కాములు, అధ్యాపకులు కాళ్ళబేరానికి వచ్చి నీతికి కల్పనకు ముడిపెడతారు. కానీ రెండింటికి సమన్వయం కంటే సంఘర్షణే సంభవిస్తుంటుంది. వ్యర్థీభూతమైన ఈ సంఘర్షణ వల్ల ఏర్పడ ధూళియే కాలవాహినిలో పోగులు పోగులుగా పేరుకుపోతున్నది. నాకో కథ చెప్పవా? కథ.
కథ గురించిన పుట్టు పూర్వోత్తరాలు విన్నారు కదా. ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన టెల్ మీ ఏ స్టోరీ కథకు అనువాదము. మన ఇంట్లో కూడా పిల్లలందరూ కూడా చిన్నప్పటి నుంచి అమ్మమ్మ తాతయ్య పక్కన చేరి కథ చెప్పవా అని అడుగుతూ ఉంటారు కదా. పెద్దలు కూడా కథలు చెప్పటం మర్చిపోయారు, కథలు చదవటం మర్చిపోయారు. అందుకే ఈ కథలను నేను వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. కామిక్ బుక్స్తో పాటు టీవీలో వచ్చే రైమ్స్తో పాటు పిల్లలు కూడా పెరిగి పెద్దయిన తర్వాత ఎప్పుడో ఒకప్పుడు ఈ కథలు వింటారని నాదొక చిన్న ఆశ, ప్రయత్నము కూడా. ఎలా ఉంది ఈ కథ? నాకు కథ చెప్పవా అంటే మీరు ఈ కథ గురించి ఆలోచిస్తారు కదా. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడూ నా కథలనే వినిపించటం ఎందుకు అని చెప్పి పిల్లలకు ఉపయోగపడే, పెద్దలను ఆలోచింపజేసే కథను వినిపిద్దామని నాకెంతో ఇష్టమైన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన టెల్ మీ ఏ స్టోరీ కథని మీకు వినిపించాను. మీకు నచ్చింది కదూ? మరొకసారి ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.